చింతయంతు మహామాయాం విద్యాం దేవీం సనాతనీం సా విధాస్యతి నః కార్యం నిర్గుణ ప్రకృతిః పరా. బ్రహ్మ విద్యాం జగద్ధాత్రీం సర్వేషాం జననీం తథా యయా సర్వమిదం వ్యాప్తం త్రైలోక్యం సచరాచరం. నమో దేవి మహామాయే విశ్వోత్పత్తికరే శివే నిర్గుణే సర్వభూతేశి మాతః శంకరకామదే. నతే రూపం వేత్తుం సకలభువనే కోపి నిపుణః న నామ్నాం సంఖ్యాతే కథితుమిహ యోగ్యోస్తి పురుషః. యదల్పం కీలాలం కలయితుమశక్తః స తు నరః కథం పారావారాకలనచతురః స్యాదృతమతిః. ఈ స్తుతిని ఇటుపైన ఎవరు చేసినా చదివినా విన్నా వారి కోరికలన్నీ తీరతాయి. వేదాలు చేసిన స్తోత్రం అంటే వేదతుల్యమే కదా. అందుకని ఈ స్తోత్రానికి పరమేశ్వరి ప్రసన్నురాలయ్యింది. ఈ స్తోత్రం చదివినా విన్నా కూడా వాళ్ళ కోరికలన్నీ తీరతాయని పరమేశ్వరి చెప్పింది దేవతలకి. అందుకని ఈ స్తోత్రాన్ని విన్నా చదివినా కూడా చాలా మంచిది.